ఖమ్మం నగరంలో మధురానగర్ శ్రీ సమర్థ సద్గురు సాయినాథ మందిరం ఐదో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ సందర్భంగా సాయినాథుడికి పుష్పాభిషేకం, ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహించారు. అనంతరం అర్చకుల ఆధ్వర్యంలో మహిళలచే సామూహిక కుంకుమ పూజ జరిపించారు. తరువాత అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మహాపుష్పాభిషేకం వేల మంది భక్తులచే పుష్పాభిషేకం చేయడం జరిగింది. అనంతరం దాదాపు మూడు వందల మంది మహిళలచే కుంకుమ పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. తదనంతరం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా సాగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నింటికీ కూడా అనేక విధాలుగా సహాయ సహకారాలు ఇచ్చిన అందించినటువంటి భక్త మహాశయులందరికీ కూడా దేవాలయం కమిటీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మెరిగెల నాగేశ్వరరావు గారు, వారి సతీమణి శైలజ గారు యాభై ఆరు వేల రూపాయలు విరాళం సమర్పించి అన్నదాన కార్యక్రమానికి అన్నదాతలుగా ఉన్నారు. వారితో పాటుగా అనేక మంది భక్తులు వేల వేల సంఖ్యలో సహాయాన్ని అందించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ సహకరించారు. అదేవిధంగా దేవాలయ కమిటీ ప్రతి సంవత్సరం కూడా మార్చి నెల పదిహేను, పదహారు పదిహేడు తేదీలలో వార్షిక ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా రంగరంగ వైభవోపేతంగా ఈ యొక్క వార్షిక ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. దీంట్లో మన ఈ దేవాలయంలో విగ్రహాలు ప్రతిష్ఠించేటప్పుడే యంత్రాలను దాదాపు నూట ఎనిమిది రోజులు పూజలో ఉంచి తర్వాత యంత్ర ప్రతిష్ఠ చేయడం జరిగింది. దాని యొక్క యంత్ర బలం ఫలితంగా ఇక్కడ ఈ దేవాలయంలో ఎవరైతే కోరికలు కోరుకుంటారో, మొక్కులు చెల్లించుకుంటారో వారికి బాబావారు అనుగ్రహించి వారి కోరికలను తీర్చడం ఎంతోమంది ఇక్కడ కోరుకున్నామండి, మాకు ఈ మంచి జరిగింది అని చెప్పి విరాళాలు సమర్పిస్తున్నారు. వారందరికీ కూడా దేవాలయ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నా పేరు పివి పుల్లంరాజు, దేవాలయ కమిటీ సహాయ కార్యదర్శిని. అలాగే మా దేవాలయంలో దేవాలయం తరపున ఖమ్మం పట్టణంలోని అన్నం సేవా ఫౌండేషన్లో ప్రతి నెల రెండవ గురువారం రోజు బాబావారి అన్నప్రసాద వితరణం చేయడం జరుగుతుంది. ఈ దేవాలయంలో భక్తులు దాదాపు మూడు వందల మంది భక్తులు ప్రతి నెల ఐదు వందల రూపాయలు విరాళం సమర్పించి ఈ యొక్క దేవాలయంలో ప్రతి నెల మొదటి గురువారం, మూడవ గురువారం అన్నదాన కార్యక్రమం సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మందికి అన్నదానాన్ని ఏర్పాటు చేయడానికి సహకరిస్తున్నారు.
ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, భోజనాలు పెడతాం, ఏం పర్వాలే. ఇంట్లో మొగుడు మీద అయితే మటుకు విపరీతంగా అరుస్తారు. చక్కగా చెప్పండి అంటే మంత్రహీనం అంటే మంత్రహీనం ఎక్కడ అసలు రాని రావటం నోట్లో నుంచి. మొగుడు మీద ఏంటి అని చెప్పేసి అంటారు. చక్కగా చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం.
పరమేశ్వరి యత్.
అలాగే మధురానగర్ శ్రీనగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ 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 సమర్థ సద్గురు షిరిడి సాయిబాబా వారి విగ్రహదాత అయినటువంటి బొడిగ.